నమస్తే అండి, నేను rajak. యాంకర్ శ్యామల. పాపం మీకు కళ్ళు మూస్తే pawan kalyan గారు తప్ప ఇంకెవరు గుర్తు రావట్లేదు అనుకుంటా. అధికారం పోయిన తర్వాత, వైసీపీ పార్టీ అధికారం తీరిన తర్వాత ఈమె చెప్పినటువంటి కథలన్నీ కూడా మనందరికీ తెలిసిందే. ఇవేంటో మరి ఎప్పుడు వచ్చినా సరే కథలు చెప్తూ ఉంటుంది. ఇప్పుడు ఈమె గురించి రెస్పాండ్ అవ్వాల్సిన టైం ఎందుకు వచ్చిందంటే, ఈమె మరోసారి ఇంకో కట్టుగా చెప్పింది. ఈమెకు సంబంధించినటువంటి ట్విట్టర్ ప్రొఫైల్లో ఒక ట్వీట్ చేసిందనమాట. ఆ ట్వీట్ చూసిన తర్వాత నిజంగా వీళ్ళకి రాజకీయ పరిజ్ఞానం ఉందా, పరిజ్ఞానంతో మాట్లాడుతున్నారా, అసలు వీళ్ళ అజెండా ఏంటి, వీళ్ళ ఇంటెన్షన్ ఏంటి, ఎందుకు ఇలా మారుతున్నారు రోజు రోజుకి, డే బై డే రాజకీయాల్లో ఉన్నంత మాత్రాన ఒక వ్యక్తి మనకు నచ్చకపోతే ఈ స్థాయిలో మనం కామెంట్ చేస్తామా ఏమి? అరే అసలుకి మనం క్వశ్చన్ చేసేటటువంటి వ్యక్తి ఏ ఏ ఏ వ్యక్తి, అతను ఏం ఏమి ఏం పోర్ట్ఫోలియో ఉన్నాయి ఆయన దగ్గర, అసలు ఆయన దేనికి సంబంధించి స్పందించాలి, అవేం మనకు ఉండవా? ఏం లేదు, గుడ్డకాల్చి ముఖం మీద వేయాలా, pawan kalyan గారి మీద ఏదో కామెంట్ చేయాలా, దాని మీద వచ్చేటటువంటి రాజకీయ సానుభూతిని పొందాలా, జనసేన పార్టీ కార్యకర్తలు అటాక్ చేస్తే మళ్ళీ దానికోసం అని చెప్పేసి ఇంకేదో చేయించాలా, పిట్ట కథలు రొట్టె కథలు చెప్తూ ఉంటుంది. దానికి సంబంధించి మనం మాట్లాడితే మాత్రం బాగా హట్ అవుతూ ఉంటుంది. సో ఇప్పుడు ఈమెకు సంబంధించి రియాక్ట్ అవ్వడానికి కారణం ఏంటంటే, ఈమె ఒక ట్విట్టర్లో పోస్ట్ పెట్టింది అనమాట. ఆ పోస్ట్ అయిన తర్వాత మీరు కూడా ఎట్లా అవుతారు, నేను మాట్లాడినట్టే మాట్లాడతారు. ఎందుకంటే ఆర్ఏ శ్యామల ఏం మాట ఏం పెట్టావమ్మా, Cinema హాల్లో తొక్కిసలాట జరిగి ఒకరు మరణిస్తే ఆ Cinema చూస్తున్న హీరోని జైలుకు పంపారు. ఎవరు జైలుకు పంపాలి? ఎవరు పంపారు? తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పంపింది. మన ఎవరు పంపారు? రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం పంపింది. అక్కడ ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో తెలంగాణ రాష్ట్ర పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు పంపారు సంధ్యా థియేటర్కి సంబంధించిన ఇన్సిడెంట్లో. అదేదో ఆంధ్ర రాష్ట్రంలో జరిగి chandrababu నాయుడు గారు ఏదో pawan kalyan గారు ఏదో పంపించినట్టుగా మాట్లాడుతున్నటువంటి తీరు చూస్తుంటే ఏ విధంగా రియాక్ట్ అవ్వాలో అర్థం కావట్లేదు. Cinema హాల్లో తొక్కిసలాట జరిగి ఒకరు మరణిస్తే ఆ Cinema చూస్తున్నటువంటి హీరోని జైలుకి పంపాలి, పంపారు వాళ్ళు. మరి ఒక విద్యా సంస్థలో వందల మంది విద్యార్థులు ఆత్మహత్య చేసుకుంటే ఆ విద్యా సంస్థల యజమాని ఎక్కడికి పంపాలి pawan kalyan గారు? నువ్వు ఈ క్వశ్చన్ ఎవరిని అడగాలమ్మా? తెలియక అడుగుతున్నావు. ఈ క్వశ్చన్ ఎవరు అడగాలి నువ్వు? ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఉన్నాడన్న సంగతి తెలుసా? ఏ pawan kalyan గారు ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రి అనుకుంటున్నారే మీరు? లేదంటే pawan kalyan గారి దగ్గర హోంశాఖ దగ్గర నుంచి మొదలుపెట్టి విద్యాశాఖ వరకు అన్నీ కూడా ఆయన పోర్ట్ఫోలియో అనుకుంటున్నారే మీరు? నారా chandrababu నాయుడు గారిని వదిలేసింది ఎవరు? ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిని. అదేవిధంగా మన IT శాఖ మంత్రి కావచ్చు, లేకపోతే విద్యాశాఖ మంత్రి కావచ్చు ఉన్నటువంటి nara lokesh గారిని వదిలేసింది. ఏదో పంచాయతీరాజ్ శాఖో లేకపోతే వాటర్కి సంబంధించినటువంటి సప్లై డిపార్ట్మెంటో సైన్స్ అండ్ టెక్నాలజీకో ఉన్నటువంటి అటవీ శాఖకి సంబంధించినటువంటి మంత్రి అయినటువంటి pawan kalyan గారిని ట్యాగ్ చేస్తున్నటువంటి పరిస్థితి. అసలు ఇక్కడ మీరు చూస్తే కనుక ఈమె మాట్లాడినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో దీనికి ఇప్పుడు పెట్టినటువంటి పోస్ట్కి అసలు pawan kalyan గారికి సంబంధమే లేదు. సంబంధంలో లేనటువంటి ఒక వ్యక్తి గురించి, సంబంధం ఎలాంటి సంబంధం ఆయా శాఖలకు సంబంధించినటువంటి లేనటువంటి వ్యక్తి గురించి ఈ విధంగా యాంకర్ శ్యామల పోస్ట్ పెడుతుందంటే దీంట్లో రాజకీయ దురుద్దేశం ఏం చేయాలి? ఇదే క్వశ్చన్ నువ్వు ఎవరిని అడగాలి? తెలంగాణలో చదివితే రేవంత్ రెడ్డిని అడగాలి. రేవంత్ రెడ్డి గారు, మీ గవర్నమెంట్లో స్కూ థియేటర్కి ఒక యాక్టర్ వచ్చాడని చెప్పేసి ఒక మహిళ చనిపోతే మీరేం చేశారు? అరెస్ట్ చేశారు కదా. అదేవిధంగా అదేవిధంగా ఒక స్కూ ఒక స్కూ స్కూల్లో ఒక విద్యార్థి చనిపోతే మరి దానికి సంబంధించి చర్యలు తీసుకోమని చెప్పేసి నువ్వు అక్కడ అడగాలి. లేదు, ఇది ఆంధ్రాలో జరిగింది అనుకుందాం. ఆంధ్రాలో జరిగితే కనుక నువ్వు ఎవరిని అడగాలి? ఆంధ్ర రాష్ట్ర సీఎం చంద్రబాబు నాయుడు గారికి ట్యాగ్ చేసి, నారా చంద్రబాబు నాయుడు గారు మీ గవర్నమెంట్లో మీ గవర్నమెంట్లో ఈ విధంగా ఒక కాలేజీలో ఇలా జరిగింది అని చెప్పేసి మీరు అడగాలి. అదేవిధంగా ఆ రాష్ట్రానికి సంబంధించిన విద్యాశాఖ మంత్రి ఉంటారు, విద్యాశాఖ మంత్రికి ట్యాగ్ చేసి అడగాలి. ఏదో పంచాయతీరాజ్ శాఖ, ఏదో వాటర్ అండ్ సప్లైకి సంబంధించినటువంటి శాఖ, అదేవిధంగా అటవీ శాఖకి సంబంధించి సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖకి సంబంధించినటువంటి ఒక మినిస్టర్కి నువ్వు చేసి ఏ విధంగా అడుగుతావు అంటే ఇది ఎలా ఉందంటే, ఇప్పుడు నువ్వు ఎడ్యుకేషన్కి సంబంధించి భవనాలు రోడ్లు పరిపాలనా శాఖ ఏదైతే ఉంటుందో, డెవలప్మెంట్ శాఖ ఏదైతే ఉంటుందో వాళ్ళకి చేస్తారా? నాకు తెలియక అడుగుతున్నా. వాళ్ళకి మెయిల్ చేసి, లేదంటే పరిశ్రమల శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో ఆయనకి చెప్తారా ఏంటి విద్యా సంస్థలు ఈ విధంగా జరుగుతుంది కాబట్టి విద్యా సంస్థలు మీరు మూసేయాలని చెప్పేసి? నాకు అదే అర్థం కావట్లేదు. ఎస్, ఆయన ఒక రాష్ట్రానికి డిప్యూటీ సీఎం, నేను కాదనట్లేదు, కానీ డిప్యూటీ సీఎం అయినంత మాత్రం పవర్స్ అని ఆయన చేతిలో లేవు కదా. అసలు సినిమాలో తొక్కిసలాటి ఘటనకి ఇక్కడ దీనికి సంఘటనకి ఏంటి? ఒకవేళ దీని మీద రాజకీయం చేయాలనుకుంటే స్టాండ్ బయట పెట్టండి, జగన్మోహన్ రెడ్డి గారిని బయటికి రమ్మనండి. ఒత్తిడి ఎవరి మీద తీసుకురావాలప్పుడు తీసుకురావాల్సింది ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం మీద. pawan kalyan గారిని ఇండివిజువల్గా టార్గెట్ చేస్తారండి మీరు? pawan kalyan గారిని టార్గెట్ చేస్తారండి మీరు? అంటే ఇప్పుడు దీనికి సంబంధించి మనం రియాక్ట్ అయ్యి జనసేన పార్టీ కార్యకర్తలు ఏదైనా రియాక్ట్ అయితే ఇక అప్పుడు ఈ ఆమె నన్ను టార్గెట్ చేస్తున్నారు, నాకు ఫోన్లు చేస్తున్నారు, నాకు మెయిల్స్ చేస్తున్నారు, నాకు మెసేజ్లు చేస్తున్నారు, నన్ను తిడుతున్నారు, నన్ను టార్గెట్ చేస్తున్నారు అని చెప్పేసి మళ్ళీ దాని మీద సింపతి గేమ్ ఆడదామనే. ఏదో మీరు మీరు పెట్టినటువంటి పోస్ట్ కింద కొన్ని కామెంట్లు అయితే ఉన్నాయి, ఎవరో మీరు ప్రమోట్ చేస్తున్నటువంటి బెట్టింగ్ యాప్స్ వల్ల ఎంతోమంది యువత మోసపోయారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, మరి మిమ్మల్ని జైల్లో పెట్టాలా అని చెప్పేసి కూడా యాంకర్ శ్యామల గారిని సందీప్ డిఎస్పీ అని చెప్పేసి ఒక ఐడి నుంచి పడిందనమాట. మరి దానికి ఈమె ఈమెను అరెస్ట్ చేస్తారా లేదా అంటే చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే ఒకప్పుడు ఈమె బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసింది Andhra three six five betting app Andhra three six five promote చేశారు. మరి ఇప్పుడు మిమ్మల్ని ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడం కారణంగా చాలామంది చనిపోయినారు కాబట్టి మిమ్మల్ని జైల్లో పెట్టాలా అనేది కూడా అడుగుతున్నటువంటి పరిస్థితి. ఇదైతే మిమ్మల్ని డైరెక్ట్గానే అడుగుతున్నారు వాళ్ళు. మరి దీనికి మీరు ఏమైనా సమాధానం చెప్తారో చూడాల్సి ఉంటుంది. ఒకటైతే చెప్తా, రాజకీయాల్లో హుందాతనం అవసరం, అది పోయింది గత ఐదు సంవత్సరాలు. ఇష్టం వచ్చినట్టు అమ్మనాబూతులు తిట్టడం, దుర్భాషలు ఆడటం, అసలు ఈ సంబంధం లేనటువంటి వ్యక్తులు మాట్లాడతారు, నాకు అది అర్థం కాదు. నువ్వు అడిగితే చంద్రబాబు నాయుడు గారిని అడుగు, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి, విద్యాశాఖ మంత్రిని అడుగు nara lokesh గారు, IT శాఖ మంత్రిని అడుగు nara lokesh గారు, లేదంటే కదా ఎవరైనా వైద్య శాఖ మంత్రి ఉంటారు కదా, బహుశా ఎవరైనా పెట్టినట్టారు మన నారా చంద్రబాబు ఆయన గారిని అడగాలి. నువ్వు నువ్వు pawan kalyan గారిని ఎలా అడుగుతావు? అర్థం కానటువంటి పరిస్థితి అలా ఉందన్నమాట. వీళ్ళకి రాజకీయాలు మాత్రం ఎజెండా, అసలు అక్కడ ఏం జరుగుతుంది అనేది వీళ్ళకి అవసరం అనవసరం. ఏంటో మరి.